పోలేలు చేసినప్పుడు పోలేల చారు చేస్తాం కదా, దాన్ని అయితే మేము kadi అంటాము. దాన్ని సింపుల్గా మా ఇంట్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది వన్ ఆఫ్ మహారాష్ట్రన్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. కొంచెం పప్పు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. చారులో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం బాయిల్ చేసేసుకుందాము. ఇందులో ఉప్పు, కారం, పసుపు మనం చారు ఎంత ఉందో దాన్ని బట్టి వేసేసుకోవాలి. ఇది 10 to 15 minutes వరకు మంచిగా బాయిల్ చేసేసుకోవాలి. ఇది ఒకసారి మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా వచ్చేస్తుంది. తర్వాత చింతపండు ఇందులో వేసేసుకొని, చింతపండు వేసిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ వరకు బాయిల్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. ఆయిల్ హీట్ చేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఫ్రెష్గా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు, టమాటా కూడా వేసుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత అప్పుడే వేయించుకొని పౌడర్ చేసుకున్న కొబ్బరి పొడి వేసేసుకోండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కూడా కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. జస్ట్ ఈ మసాలాకి సరిపడంత వరకు వేసుకుంటే చాలు. తర్వాత కొంచెం చారు వేసేసి దీన్ని కుక్ చేసేసుకుందాము. ఆయిల్ కొంచెం పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇది మసాలా అంతా కూడా చారులో వేసేసుకోవాలి. ఇంకా దీన్ని ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసేసుకుందాము. ఇది చిక్కగా అవ్వడానికి మనం ఫస్ట్ పప్పు తీసి పెట్టాం కదా, ఆ పప్పుని కొంచెం మిక్సీ పట్టేసి ఇలా కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసుకొని అందులో వేసేసేయండి. కొంచెంగా చిక్కగా వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఫైనల్ టచ్గా కొత్తిమీర యాడ్ చేయండి. ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీతోటి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇది 2-3 డేస్ కూడా సేవ్ చేసి పెట్టుకోవచ్చు, అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి.